శ్రీమాత్రే నమః. తిరుప్పావై ఇరవై ఆరవ పాసురం ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఓం నమో నారాయణాయ శ్రీ గోదాదేవ్యై నమః. భక్తులకు నమస్సుమములు. మార్గశిర మాసపు పవిత్ర ఉదయం ఆండాళ్ దేవి అనుగ్రహంతో ఈరోజు మనం వినబోతున్నాం తిరుప్పావై ఇరవై ఆరవ పాసురం, మాలె మణివన్న అనే పాసురం. ఈ పాసురంలో శ్రీకృష్ణుని యొక్క కరుణ, భక్తుడి యొక్క కోరికలు, దైవ అనుగ్రహ ప్రాప్తి అత్యంత మధురంగా వ్యక్తం చేస్తున్నారు ఆండాళ్ తల్లి. ఇంతకు ముందు పాసురాల్లో గోపికలు చెప్పినటువంటి మాటలకు శ్రీకృష్ణుల వారు పొంగిపోయారట. వారి మాటలను ఇంకా ఇంకా వినాలనిపిస్తూ ఉందట. ఆ గోపికలను మాట్లాడించాలి, వారు చెప్పేది వినాలి అన్నట్టు చూస్తున్నారు స్వామి. ఆనందంతో మనం ద్వేషాన్ని, కోపాన్ని దాచవచ్చు, కానీ స్వామి పైనున్నటువంటి ప్రేమను దాచలేం కదా. ఆ ప్రేమ కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుందట, పొంగి పొర్లుతున్నట్టు. గోపికలందరూ స్వామివారి ప్రేమ కళ్ళల్లో పొంగునట్లు కనిపిస్తుంది అని చెప్తున్నారు. గోపికలారా, మీరు నా కోసమే వచ్చామంటున్నారు, మరొక ప్రక్కేమో పర అనే వాయిద్యాన్ని ఇవ్వాలనుకుంటే ఇవ్వు అంటున్నారు. వేరొక కోరిక లేని వారు మళ్ళీ ఈ పర అనే వాయిద్యాన్ని ఎందుకు అడుగుతున్నారు? ఇదేదో నాకు సందేహంగా ఉంది, చెప్పండి అని ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ విధంగా అడుగుతున్నాడు. అప్పుడు గోపికలు ఇలా చెప్తున్నారు, మా పెద్దలు ఆచరించినటువంటి వ్రతము ఇది. ఈ మార్గళి వ్రతం చేయడానికి ముందుగా శ్రీకృష్ణుణ్ణి అక్కడ అంటే ఆ గోకులంలో ఉన్న వారెవ్వరూ కూడా కలవనీయలేదట శ్రీకృష్ణునితో. అల్లరివాడు చిలిపివాడు కదా. ఆ శ్రీకృష్ణుడికి భయపడి ఈ గోకులంలోని పెద్దవారందరూ అట నేలమాడిగళ్లలో దాచేశారట, అసలు బయటకు రానీయకుండా, వీరిని కలవనీయకుండా చూడనీయకుండా ఉంచారట. కానీ ఆ తర్వాత ఊరిలో కరువు కాటకాలు వచ్చేశాయి. ఆ కరువు కాటకాల వల్ల తినటానికి తిండి, త్రాగటానికి నీరు ఏమీ లేకుండా పోయాయి. ఇంకేం చేయగలరు? ఎవరో చెప్పారు, మార్గశీర్ష వ్రతం చేయాలి, ఈ వ్రతం చేయించేవాడు ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మాత్రమే. అందరినీ, పెద్దలను చిన్నలను అందరినీ పంపితే కానీ ఈ వ్రతం చేయబడుతుంది. ఇలా చేస్తేనే వర్షాలు పడి పంటలు బాగా పండుతాయని చెప్పారట. ఇక దారి లేక పెద్దలందరూ కూడా గోపికలను పంపించారు శ్రీకృష్ణ పరమాత్ముడి దగ్గరికి. అందరికీ కావలసినటువంటి వస్తువులను, వ్రత విధానాన్ని తెలుసుకొని రమ్మంటూ కృష్ణుని దగ్గరికి పంపడం జరిగింది గోపికలను. పెద్దలు పూర్వులు వర్షం కోసం ఆచరించినటువంటి వ్రతం అయితే ఈ మధ్య ఉద్దేశం ఏమంటే నిన్ను కలవడం, నిన్ను చూడడం, నిన్ను స్తుతించడం. కాబట్టి ఆ పర అనే వాయిద్యం ఇవ్వండి అని అడుగుతున్నారు. అసలు మీరు అనుకుంటున్నటువంటి వ్రతమేమిటి? ఏం చేయడానికి ఏం కావాలి, ఎంతెంత కావాలో చెప్పండి అంటూ దాని ప్రమాణాలేంటి అంటూ అడుగుతున్నారు స్వామి. అన్నీ మీకు ఇస్తాను, వివరాలు చెప్పండి అన్నారు. కాబట్టి ఈ పాసురంలో గోపికలు ఆండాళ్ తల్లి తమ వ్రతానికి ఏం కావాలో ఆ శ్రీకృష్ణ పరమాత్ముడికి విన్నవించుకోబోతున్నారు. ఆండాళ్ తిరువడిగళే శరణం. పాసుర పఠనం. మాలే మణివన్నా మార్గజి నీరాడువాన్ మేలయ్యార్ செய்வனகள் வேண்டுவன கேட்டியேல் ஞாலத்தை எல்லாம் நடுஞ முரல்வன பாலன்ன வண்ணத்து உன் பாஞ்சசன்னியமே போல்வன செங்ககள் போய்ப்பாடுடையனவே சாலப்பெரும் பறையே பல்லாண்டி சைப்பாரே கோல விளக்கே கொடியே விதானமே ஆலினிலையாய் அருள் ஏலோ ரெம்பாவாய். పదార్థ అర్థం. మాలే ఆశ్రిత వ్యామోహం కలవాడా, మణివಣ್ణ ఇంద్రనీలమణి వంటి శరీరం కలవాడా, మార్గళి నీరాడువాన్ మార్గశీర్ష స్నానం చేయడానికి కావలసిన వస్తువులను కోరి వచ్చాం. మేలయ్యార్ మా పూర్వులును పెద్దలును, సైవనగల్ ఆచరించింది, వేణువన కావలసిన వస్తువులను, కేటిఎల్ వింటానంటే చెప్తాము. ఎలతై ఎల్లావ్ ప్రపంచమంతా కూడా, నడుంగు వణికేలా, మురల్వన శబ్దము చేసేది, పాలన్న పాలను పోలిన, వన్నత్తు రంగు కలిగిన, ఉన్ను నీ యొక్క, పాంచజన్యమం పోల్వన పాంచజన్యమనే శంఖము వంటి, శంగగల్ శంఖాలు, పోయ్ ఎక్కువ, పాడుడయ్యనతే వెడల్పుగా కలిగినటువంటి, చాలా చాలా, పెరుం పెద్ద, పరయ్యే అనే భాగ్యాలు, పల్లాన్ని సైప్పారే మంగళగానం చేసేవారు అని అర్థం. కోల విళక్కే మంగళ దీపాలు, కొడియే ధ్వజాలు, వితానమే మేలుకట్లు, అలినిలయ్యాయ్ ఓ వటపత్రసాయి, అరుళే కృపచేయుము, మాకు ప్రసాదించుము. ఏలో రెంబావాయ్, ఈ వ్రతమునకు అందరూ సిద్ధముగా అండి అని చెప్పి శ్రీకృష్ణ పరమాత్ముని గురించి ఆండాళ్ తల్లి వేడుకుంటున్నారు. పాసుర భావం: భక్తులు కోరితే భగవంతుడు తప్పక కరుణిస్తాడు. ఓ ఆశ్రిత వ్యామోహం కలవాడా, ఇంద్రనీలమణి వంటి కాంతులతో ప్రకాశించే స్వభావం కలవాడా, అన్ని లోకాలను నీ ఈ చిన్ని బొజ్జలో ఉంచుకొని చిన్న మరి ఆకుపై అలా పడుకున్నటువంటి వటపత్రసాయి, మేము మార్గశీర్ష స్నాన వ్రతం చేయడానికి కావలసిన వస్తువులను అడగడానికే నీ దగ్గరికి వచ్చాము. ఆ స్నాన వ్రతం మా పూర్వులు, పెద్దలు, శిష్టులందరూ కూడా ఆచరించారు. నీవు వింటానంటే దానికి కావలసినటువంటి పరికరాలన్నీ కూడా నీకు తెలియజేస్తాము. ఇప్పుడు ఆ పరికరాలు ఏమిటో చెప్తాము, చెప్తున్నాము విను. ఈ భూమండలమంతా వణికేలా పెద్ద శబ్దం చేసేది, అలాగే పాలలాగా తెల్లగా స్వచ్ఛంగా ఉండేది నీ పాంచజన్యమనే శంఖం ఉంది కదా, విష్ణుమూర్తి చేతిలో పాంచజన్యమనే శంఖం ఉంటుందే అది. అలాంటి శంఖాలు కావాలి. ఒకటి రెండు కాదండి వీళ్ళు అడిగేది, శంఖాలు కావాలట. ఇంకా పెద్ద శబ్దం చేసే పరా అనే వాయిద్యం కావాలి అంటున్నారు. మంగళ దీపాలు కావాలి, మంచి వెలుగునిచ్చేటటువంటి మంగళ దీపాలు కావాలట. మరి ఇంకేం అడుగుతున్నారు? ధ్వజాలు అంటే జెండాలు. ఇది మా వ్రతం అని తెలియాలి అంటే జెండాలు పట్టుకుని వెళ్ళాలి కాబట్టి ధ్వజాలు కావాలి. మేలుకట్లు కావాలట. మనం దీన్ని చాందిని అంటాం కదా. ఈ పరికరాలన్నీ కూడా మాకు ఇవ్వు స్వామి అంటూ గోపికలందరూ ఆండాళ్ తల్లి స్వామిని వేడుకుంటున్నారు ఈ పాసురంలో. కరుణతత్వం. ఈ పాసురంలో గోపికలు అడుగుతున్నారు, మా వ్రతాన్ని పూర్తి చేయడానికి మాకు కావలసినటువంటి వరాలు ఇవ్వు స్వామి. భగవంతుడి దగ్గర అడగటం కూడా భక్తిలో భాగమే కదా. మన జీవితానికి సందేశం. ఈ పాసురం మనకేం నేర్పిస్తుందంటే, భగవంతుడిని అడగడంలో సంకోచం వద్దు, అడగాలి, కానీ వినయంతో, భక్తితో, విశ్వాసంతో వరప్రాప్తి కావాలని కోరుకోవాలి. భగవంతుడు కోరేవారిని తిరస్కరించడు. ఫలశ్రుతి. ఈ పాసురం భక్తితో వినేవారికి కోరికలు శుభమార్గంలో నెరవేరుతాయి, మనస్సుకు శాంతి కలుగుతుంది, వ్రత ఫలితం లభిస్తుంది, దైవ అనుగ్రహం పెరుగుతుంది, శ్రీకృష్ణుని యొక్క కృపా అనుభూతి అవుతుంది. ముగింపు. ఈరోజు మనం తిరుప్పావై ఇరవై ఆరవ పాసురం మాలె మణివన్న అనే పాసురాన్ని గురించి తెలుసుకున్నాం కదా. కరుణ కృష్ణుని యొక్క తత్వము తెలుసుకున్నాం. రేపటి రోజున ఇరవై ఏడవ పాసురాన్ని తెలుసుకుందాం.
మళ్ళీ మనమందరం కలుద్దాం భాగవతులమై. ఓం నమో నారాయణాయ. శ్రీ గోదాదేవ్యై నమః. ఆండాళ్ తిరువడిగళే శరణం. ఈ పాసునే మన బంధువులకు, స్నేహితులకు కూడా షేర్ చేసి వారు కూడా వినేలా చేద్దాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. శుభం భూయాత్. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.